నిజంగా దెయ్యాలు ఉన్నాయా అన్న ప్రశ్నకి ఉన్నాయి అంటూ హైదరాబాద్ గచ్చిబౌలిలో తను ఎదుర్కొన్న చేదు సంఘటనని మనతో పంచుకుంటూ వచ్చేశారు స్వాతి గారు. విజయనగరంలో చదువులు పూర్తి చేసుకొని హైదరాబాద్లో జాబ్ దొరికిందని వచ్చిన తను ఇక అక్కడ హాస్టల్స్ కోసం వెతుకుతూ ఉంది. అలా తను ఎక్కడ వెతుకుతున్నా విపరీతమైన రెంట్స్ అయితే చెప్తూ వచ్చారు. ఇక తక్కువ రెంట్లో ఏదైనా చూపిస్తారా అంటూ వార్డెన్ అయితే అడగడం జరిగింది. తక్కువలో అయితే ఎక్కడా లేవమ్మా, మీరు అడుగుతున్న బడ్జెట్కి అని చెప్పడంతో ఇక చాలా నిరాశగా అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతున్న తనని వార్డెన్ అయితే ఆపుతారు. ఇక్కడ కాదు కానీ పక్కనే మరో హాస్టల్ ఉంది, అక్కడ మీరు అడుగుతున్న ధరకి అయితే రూమ్ దొరుకుతుంది, వస్తారా అనేసరికి తప్పకుండా వస్తాను, రూమ్ ఎలా ఉన్నా పర్వాలేదు, సదుపాయాలు తక్కువ ఉన్నా పర్వాలేదు, నాకు కేవలం రూమ్ దొరికితే చాలు సరిపెట్టుకుంటా అంటూ వార్డెన్కి చెప్తుంది. సరే పద అని ఇక హాస్టల్ దగ్గరికి తీసుకుని వెళ్ళేసరికి హాస్టల్ చూస్తే చాలా బాగుంది, రూమ్స్ కూడా ఎంతో రిచ్గా ఉన్నాయి. ఇక తను హాస్టల్ లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న అమ్మాయిలందరూ తనని ఎంతో వింతగా చూస్తూ ఉంటారు. ఇక తనని రూమ్ నెంబర్ 306కి అయితే తీసుకుని వెళ్తాడు వార్డెన్. ఇక రూమ్ ఎలా ఉంటుందో అంటూ తను భయపడుతుంది. చూస్తే ఎంతో అందంగా ఉంది. అదేంటి నేను 2-3 వేలతో సరిపెట్టుకుందాము అంటే నేను 20,000 ఇచ్చినా దొరకని ఖరీదైన రూమ్ని నాకు ఇచ్చేస్తున్నారు అంటూ తనలో తను అనుకుంటుంది. ఏంటమ్మా ఈ రూమ్ కోసం అంతలా ఆలోచిస్తున్నావు, ఉండాలని ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, ఏదో ఇబ్బంది పడుతున్నావు ఆడపిల్లవు కదా అని ఈ రూమ్ సహాయం చేస్తున్నా అంటాడు వార్డెన్. లేదు లేదు ఉంటాను, నాకు చాలా బాగా నచ్చింది అంటూ తనలో తను నవ్వుకుంటుంది. పేరుకి రూమ్లో ఉంటుందని తప్ప మార్నింగ్ వెళ్ళిపోయిన తను అర్ధరాత్రి 2-3 వస్తూ ఉంటుంది. ఇక వచ్చిన తర్వాత ఎంతో అలసిపోయి పడుకుంటూ ఉంటుంది. ఇక ప్రతిరోజు అలానే జరుగుతూ ఉంటుంది తన లైఫ్ రొటీన్. ఇక మధ్యలో ఒక అమ్మాయి అయితే తన రూమ్లోకి ఎంటర్ అవుతుంది. ఇదేంటి సడన్గా ఎవరు నా రూమ్లోకి వచ్చినట్లు అనిపిస్తుంది, ఎవరు మీరు అని అడిగితే నేను నీ కొత్త రూమ్మేట్ని, నన్ను కూడా ఈ రూమ్లోనే ఉండమని చెప్పారు అనేసరికి అవునా, నేను తక్కువ డబ్బులు కట్టాను కదా అందుకేనేమో రూమ్ షేరింగ్ ఇచ్చినట్లు ఉన్నారు, పోనీలే ఇంత పెద్ద రూమ్లో ఒక్కరిదాన్ని ఉండడం కూడా చాలా కష్టంగా ఉంది అనుకొని నవ్వుకుంటుంది. నీ పేరేంటి అని అడిగితే నా పేరు రూప, మరి నీ పేరు అంటే స్వాతి అని చెప్తుంది. ఇక అలా ప్రతిరోజు తన ఆఫీస్ రొటీన్ కానిస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు అర్ధరాత్రి వేళ వచ్చిన తను అలసిపోయి స్నానం చేస్తుంది. ఇక అలా అద్దంలో చూసుకుంటుంది. చూసి కాస్త నవ్వి అటు తిరిగేసరికి భయంకరమైన రూపం అద్దంలో కనిపిస్తుంది. ఒక్కసారిగా అరుస్తుంది. ఇక ఏం జరిగిందో అంటూ ఏ ఒక్కరు కూడా హాస్టల్లో ఉన్నవారు బయటికి కదిలిందే లేదు. ఆ రూమ్లో ఎటువంటి శబ్దాలు వచ్చినా ఆ దరిదాపుల్లో కూడా ఏ ఒక్కరు కూడా వెళ్ళిందే లేదు.
ఇక అటువైపు వెళ్ళాలంటే హాస్టల్ సభ్యులందరూ భయపడుతూ ఉంటారు. ఇక ఆ సంఘటన జరిగినప్పటి నుండి స్వాతి కూడా కాస్త భయభ్రాంతులకి గురవుతూ ఉంది. ఇక రూపాకి చెప్తుంది, రూపా నాకు ఈరోజు అద్దంలో ఇలా జరిగింది అంటే, అయ్యో అదంతా నీ భ్రమ, ఒక్కరిదానివే ఉన్నావు కదా నేను లేని సమయంలో, అందుకే అలా అనిపించుంటుంది. ఈ రోజుల్లో దెయ్యాలు భూతాలు ఏంటి స్వాతి అంటూ రూపా తనకి ధైర్యం చెప్తుంది. ఇక ఆ మాటలకి సరే అని కాస్త కుదుట పడుతుంది. ఇక మరుసటి రోజు స్వాతి ఒంటరిగా ఉన్న సమయంలో వేరొక రూమ్ నుండి ఒక అమ్మాయి పరిగెత్తుకొని వచ్చి, నువ్వు ఈ రూమ్ నుండి త్వరగా వెళ్ళిపోతే బాగుంటుంది, ఈ రూమ్ని వదిలేసి వెళ్ళిపో, ఖాళీ చేసేయని చెప్పి పరుగులెడుతుంది. స్వాతికి ఏమాత్రం అర్థం కావడం లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ అమ్మాయి ఎవరు, నా దగ్గరికి వచ్చి ఈ రూమ్ ఖాళీ చేసే అంటుంది ఏంటి అనుకొని ఇక రూప వచ్చినప్పుడు చెప్తుంది, రూప నాకు ఇలా ఎవరో అమ్మాయి వచ్చి నాకు ఈ రూమ్ ఖాళీ చేసేయమని చెప్పి వెళ్ళిపోయింది, ఏమైందంటావు, ఈ రూమ్లో ఏమైనా ఉన్నాయా, దెయ్యాలు ఏమైనా ఉన్నాయా అనిపిస్తుంది రూప అనేసరికి స్వాతికి ధైర్యం చెప్తుంది రూప. అయ్యో పిచ్చిదానా, ఈ రూమ్లో అలాంటివన్నీ ఎందుకుంటాయి, నేను కూడా నీతో పాటే ఉన్నాం కదా, నాకేమీ అనిపించడం లేదు అని తనని మభ్యపెడుతుంది. ఇక కళ్ళు మూసి నిద్రలోకి వెళ్తున్న స్వాతికి అంతలోనూ పెద్ద అరుపు. ఇక అప్పుడే హాస్టల్ సభ్యులంతా ఒకే దగ్గర గుంపులా చేరుకున్నారు. అసలు ఏం జరుగుతుందో ఏంటో బయట, పద వెళ్దాం రూపా అని అంటే, నీకేమైనా పిచ్చా, ఈ సమయంలో బయటికి వెళ్తానంటావేంటి, పడుకో పడుకో అంటుంది. కానీ స్వాతికి బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృత. ఇక తను బయటకు వెళ్తుంది. అందరూ గుంపులుగా ఉన్నారు. ఏమైంది అని వెళ్ళి చూసేసరికి స్వాతికి పెద్ద షాక్ తగులుతుంది. తన కోసం రూమ్లోకి వచ్చి ఈ రూమ్ ఖాళీ చేసేయని చెప్పిన అమ్మాయి ఇప్పుడు రక్తం కారుతూ ఒక దగ్గర కూర్చొని ఉండి ఏడుస్తూ ఉంది. ఇక ఆ అమ్మాయి అడుగుతుంది, నువ్వు నా రూమ్లోకి వచ్చావు కదా, నీకేమైంది, ఎందుకు అలా చెప్పి వెళ్ళిపోయావు, నాకు చెప్తావా, నీకు ఇప్పుడు ఏమైంది అనేసరికి చుట్టూ ఉన్న అమ్మాయిలు మొహం ఎల్లబెట్టేశారు. వాళ్ళందరికీ అర్థమైపోయింది ఈ పని తనే చేసింది అని. దయచేసి వెళ్ళిపో స్వాతి, నా దగ్గర ఉండకు, ఆ అమ్మాయి నీతోనే ఉంది, నాకు బెదిరించింది, నిన్ను ఎలా అయినా వదిలిపెట్టను అంటూ బెదిరించింది అంటూ ఆ అమ్మాయి పరుగులెత్తి పారిపోయింది. ఇంకా స్వాతికి ఏమీ అర్థం కాలేదు. అక్కడున్న ఆడవాళ్ళందరినీ ప్రశ్నిస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఇంతలా నన్ను చూసి భయపడుతున్నారు, ఆ రూమ్లో ఏముంది, మీరు ఎవరు నాతో ఎందుకు మాట్లాడట్లేదు అంటూ. ఇక ఒక అమ్మాయి ముందుకు వచ్చి, నేను చెప్తా, ఆ రూమ్లో ఏం జరుగుతుందో నేను చెప్తా, నువ్వు రాకముందు ఒక 4 నెలల క్రితం నీలాగే ఒక అమ్మాయి దిగింది. ఇక ఆ అమ్మాయి ప్రతిరోజు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ అర్ధరాత్రి నీలానే 2-3 ఇంటికి రావడం, ఇక వచ్చిన తర్వాత కూడా తన పర్సనల్ లైఫ్లో ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నట్లు బాధపడడం, ఈ హాస్టల్లో 9 తర్వాత రావడం ఎలో లేదు. కానీ ఆ అమ్మాయి 12, 1 గంట అయిపోవడంతో వార్డెన్స్ కూడా తనని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉండడం, ఇక ఈ ప్రెజర్స్ అన్ని ఏమాత్రం తట్టుకోలేని తను ఇక ఒకరోజు తన రూమ్లో పెద్ద అరుపులు. ఇక ఏమైందా అని వెళ్ళి చూసేసరికి తను నేలన పడి ఉంది. ఇక అలా తను చనిపోవడం జరిగింది. అప్పటి నుండి ఆ రూమ్లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆ రూమ్ తలుపులు ఎప్పుడూ తెరుచుకుంటూ ఉంటాయి. ఇక ఈ ఫ్లోర్కి కింద నుండి ఎవరో నడుచుకుంటూ వెళ్తున్న శబ్దాలు వస్తూ ఉంటాయి. అప్పటి నుండి ఆ రూమ్ వైపు చూడాలన్నా మా అందరికీ ఎంతో భయం. ఆ రూమ్ కోసం మాట్లాడుకున్నా మాకు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అంటుంది. ఇక అంతలోనే స్వాతి అడుగుతుంది ఆ అమ్మాయి పేరేంటి అని. ఇంకా ఆ అమ్మాయి పేరు రూప అని చెప్తారు. ఇక ఒక్కసారిగా తనకి గుండెల్లో రాయి పడుతుంది. రూపానా? నాతో కలిసి ఉంటున్న అమ్మాయి పేరు కూడా రూప అని చెప్తుంది. ఇక అంతలోనే వార్డెన్ ముందుకి వస్తారు. ఏంటి నీతో ఎవరు కలిసి ఉంటున్నారు? నిన్ను ఒక్కరిదాన్నే ఉండమని రూమ్ ఇచ్చాం కదా అంటే, లేదు మీరే కదా నాతో పాటు ఉండమని షేరింగ్ అంటూ రూపా అనే అమ్మాయిని పంపించారు అని అంటుంది. అలా ఏమీ లేదు, మేము ఎవ్వరిని పంపించలేదు అని చెప్పేసరికి, అంటే నాతో పాటు ఉంటుంది ఆ దెయ్యమేనా అంటూ ఒక్కసారిగా స్వాతి గుండెల్లో రాయపడుతుంది. ఇక స్వాతి వార్డెన్ని ప్రశ్నిస్తుంది, మీరు నాకు ఎందుకు ఇవన్నీ ముందే చెప్పలేదు? నా జీవితం పాడు చేయాలనా, లేదంటే నన్ను ఏమైనా అయిపోయినా పర్వాలేదనుకున్నారా? ఎందుకు నాకు ఇలా చేశారు అంటూ వార్డెన్ని ప్రశ్నించి అడిగి కడిగి పారేస్తుంది. ఇక వార్డెన్కి ఏమనాలో అర్థం కాలేదు. దయచేసి నీకు ఈసారి రెంట్ కూడా అడగం, ఇక తిరిగి మేమే నీకు డబ్బులు ఇస్తాం, కానీ ఇక్కడ జరిగిన సంఘటన ఏమీ చెప్పొద్దమ్మా, మాకు ఇదే జీవన ఆధారం. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఇంకా ఈ హాస్టల్లో రావడానికి కూడా భయపడతారు, మా కడుపు కొట్టిన దానివి అవుతావు, దయచేసి ఎవరితో అనొద్దు అంటూ స్వాతికి నచ్చ చెప్పి డబ్బులు ఇచ్చి అక్కడి నుండి పంపించేశారు.